సిద్దిపేట జిల్లా సిపిఎం కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవంలో భాగంగా హుస్నాబాద్ పట్టణంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు అనభేరి ప్రభాకర్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి రాళ్లబండి శశిధర్ మాట్లాడుతూ ఆనాడు నైజాం రజాకారులు, భూస్వాముల దొరలు, జాగిల్దారులకు వ్యతిరేకంగా దోపిడీకి గురవుతున్న ప్రజలందరినీ ఐక్యం చేసిన చరిత్ర కమ్యూనిస్టులదన్నారు.
మేము కూడా ఉన్నామని చెప్పేసి ఈరోజు దాన్ని కపట ప్రేమ చూపిస్తూ దీన్ని ఈ చరిత్రను వక్రీకరించే విధంగా ఈరోజు కొన్ని బూర్జో పార్టీలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని మనం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అందుకనే భవిష్యత్తులో కూడా తెలంగాణలో కూడా ఎర్రజెండా రాజ్యంని నెలకొల్పే విధంగా మనమందరం కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ సమావేశానికి, అదేవిధంగా ఈ వార్షికోత్సవంలో సమావేశాన్ని పాల్గొనడానికి వచ్చినటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అహ్మద్.
రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని అమరులైనటువంటి కామ్రేడ్స్ కు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున నివాళులర్పిస్తూ ఈ రోజు అనభేరి ప్రభాకర్ రావు గారి చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. తప్పకుండా సిద్దిపేట జిల్లాలో సిపిఎం పార్టీ ఆ పోరాటంలో అమరులైనటువంటి వాళ్ళ వారసత్వాన్ని, ఎర్ర జెండాను ముందుకు తీసుకుపెట్టే బాధ్యతను సిపిఎం తీసుకుంటుంది. తప్పకుండా ఈ పోరాటాన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకు.